హాయ్ అమ్మా, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అందరూ బాగున్నారా? కృష్ణుడికి బాగా పూజ చేయండి అమ్మా, బాగా పూజ చేయండి, కృష్ణుడి ఆశీర్వాదం తీసుకోండి. బాగా పూజ చేయండి అంటే అప్పులు చేసి గొప్పలకు పోయి ఆమె అది చేసింది, ఈమె ఇది చేసింది, ఆమె బంగారు ఊయల పెట్టింది, ఈమె బంగారు ఊయల పెట్టింది అని గొప్పలకు పోయి అప్పులు చేసి జల్సాలు చేయకుండా పని పాటలు మానేసి ఉండడం కాదు. మనకున్న దాంట్లో స్వామివారికి చిన్న బెల్లం ముక్క పెట్టినా చాలమ్మా, అది ఎంతో పవిత్రము. తుక తులసి దళము మనకుంటే చేయాల్సిందే, లేదు మనకు లేనప్పుడు ఒక తులసి దళము స్వామివారికి కొన్ని అటుకులు, ఒక అరటిపండు పెట్టినా చాలమ్మా. మనం ఇల్లు పరిశుభ్రంగా పెట్టుకొని, మనము నీట్గా ఉండి, నీట్గా ఉతికిన గుడ్డలు వేసుకొని నీట్గా స్వామివారికి పూజ చేసుకుంటే స్వామివారు ఎంతో తృప్తి చెందుతారమ్మా. మనము స్వామివారి కృపకి పాత్రులవుతామమ్మా. ఇప్పుడు ఏడు శనివారాల వ్రతము చేస్తామమ్మా, మన చేత అయితే చేస్తాము, మనకి చేత అయితే చేసుకోండి, తప్పు లేదు, అదేమి పెద్ద కాదు. చెట్లలో పూలు ఉంటాయి, పళ్ళు ఉంటాయి, అన్నీ పెట్టి స్వామివారికి చేసుకుంటే చాలా మంచిదమ్మా. ఒకవేళ లేదు అంటే ఇట్లా మనము నీట్గా ఉన్నప్పుడు, మైల గీల లేనప్పుడు బాగా బియ్యం కడిగి ఆరపెట్టి అది మిషన్కి వేయించేసుకొని పిండి రెడీగా పెట్టుకుంటే ఈ శ్రావణ మాసం అంతా స్వామివారికి పిండి దీపాలు పెడితే ఎంతో మంచిదమ్మా. స్వామివారికి ఏడు శనివారాలు చేసిన వ్రతం చేసినంత ప్రయోజనం ఉంటుందమ్మా ఇలా పిండి దీపాలు పెట్టుకుంటే. ఇలా పెట్టుకోవాలి. పిండి నీట్గా కొంచెం పాలు, కొంచెం బెల్లము వేసి ఒక అరటిపండు వేసి బాగా ఆడించుకోండి. బాగా మెత్తగా కలుపుకుంటే దీపాలు విరగకుండా బాగా వెలుగుతాయన్నమాట. ఇలా చేసుకుంటే ఎంత పవిత్రము. ఏడు శనివారాల వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతము చేసినంత ఫలితం వస్తుందమ్మా మనకి ఇలా చేసుకుంటే. అంతేనమ్మా, భక్తి అంటే డబ్బుతో కూడుకున్న పని ఏం కాదమ్మా. మన మనసు మన శరీరము అంగీకరించాలంతే. డబ్బులు అప్పులు చేసి విపరీతంగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదమ్మా. మనకున్నంతలో ఏమవుతుందమ్మా, బియ్యం పిండి అంటే పెద్ద రేట్ ఏం కాదు. బియ్యం ఆడించేసి పెట్టుకుంటే రోజు రెండు దీపాలైనా పెట్టుకొని, ఇట్లా విశేషాలు శనివారము అలాంటప్పుడు ఒక ఏడు దీపాలు పెట్టుకొని ధూప దీప అగరబత్తులు వేసుకొని ధూప దీప నైవేద్యాలు. ధూపం అంటే సాంబ్రాణి, సాంబ్రాణి వేసుకుంటే మంచి సువాసన వస్తుంది, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అంతకు మించి ఏమి లేదమ్మా. పూజలు అంటే మన మన కోసమే పెట్టింది, దేవుడి కోసం ఏం కాదమ్మా. దేవునికి ఏం చేయాల్సిన అవసరం లేదు. మన కోసము, మన పిల్లల కోసము మనము చేసుకుంటుంటే మన పిల్లలకు తెలుస్తుంది. పూజ అంటే గబా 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 అన్నీ పారేసి అన్నీ చేసి ఎక్కడివక్కడ పెట్టి యావాడ వేసి కాదమ్మా. నీట్గా ఇల్లు ఫస్ట్ పరిశుభ్రంగా పెట్టుకొని, ఫస్ట్ లేచి పొద్దున్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇల్లు నీట్గా పెట్టుకున్న తర్వాత మనకి ఎంత చేత అయితే అంత ఎంత చేత మనకి కనీసం ఒక్క దీపం పెట్టుకున్నా నీట్గా ఇల్లు పెట్టుకొని ఒక పువ్వే పెట్టి ఒక దీపం పెట్టుకుంటే ఇల్లు ఎంతో పరిశుభ్రంగా ఉంటుందమ్మా. అలా కాకుండా వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారని పోటీకి పోయి గొప్పలకు పోయి చేస్తే అది ఏమి ప్రయోజనం, ఫలితము ఉండదమ్మా. ఇంట్లో ఇంకొకటి ఇలాంటి నిండు కొబ్బరికాయ ఒకటి ఎప్పుడు ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిదమ్మా. పిల్లల చదువులు, ఆరోగ్యాలు అన్నింటికీ చాలా మంచిదన్నమాట ఇలాంటి నిండు కొబ్బరికాయ. ఒక కొబ్బరికాయ తీసుకోండి, ఈరోజు పెట్టండి, నెక్స్ట్ వీక్ శుక్రవారమో శనివారమో గురువారమో మీకు ఏ వారం నచ్చితే ఆ వారము ఈ ఈ టెంకాయ తీసి అన్నీ శుభ్రం చేసుకొని చెంబు కడుక్కొని మళ్ళీ ఇంకో టెంకాయ తెచ్చి అట్లే పెట్టేస్తే మనకి కలసం పెట్టుకున్న ఆచరణ కొంతమందికి ఉండదు, కొంతమందికి ఉంటుంది. కలసం పెట్టుకునే వాళ్ళు ఇలా చేసుకుంటే కొబ్బరికాయ నిండు కొబ్బరికాయ పీచు ఉన్న కాయ పెట్టుకుంటే చాలా మంచిదమ్మా. ఇలా చేసుకోండి, స్వామివారిని ఆశీర్వదించుకోండి. అలా చేసి చేసుకుంటే కొబ్బరికాయ నిండు కొబ్బరికాయ పెట్టుకుంటే ఎంత మంచిదమ్మా మన ఇంట్లోనూ. అది శుక్రవారం మీకు ఏ రోజు నచ్చితే ఆ రోజు, ఏ వారం మీకు ఇష్టం ఉంటే, నేనైతే శనివారం శుక్రవారం శుక్రవారం చేసుకుంటానమ్మా. మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి వారు కాబట్టి నేను లక్ష్మీ అమ్మవారికి ఆయనకి ఆయనకి ప్రీతికరమైన లక్ష్మీదేవి గారు శుక్రవారము, అందుకే శుక్రవారం చేసుకుంటే రెండు రోజులకి ఉపయోగమని నేను శుక్రవారం చేసుకుంటా. మీకు మీ ఇష్టం వచ్చిన వారం చేసుకోండి, మీ ఇష్టం వచ్చిన విధంగా చేసుకోండి. అంతేకాని అప్పులు చేసి అది చేసి ఇది చేసి స్వామివారికి పెట్టకండి అమ్మా. అప్పులు చేసుకోవద్దండి, గొప్పలకి పోవద్దండి అమ్మా. స్వామివారు ఏం చెప్పలేదమ్మా ఇష్టానుసారం చేయాలని. ఇంకొకటి మన ఇంట్లో ఉన్న పద్ధతులే చేయండి అమ్మా. మన ఇంట్లో ఏముంటే అవి, మన ఇంట్లో లేవనుకోండి ఇంకేమీ లేదమ్మా. దీపం పెట్టుకొని స్వామివారికి దండం పెట్టుకోండి. శక్తి సామర్థ్యం అంతే, భక్తి శక్తి సామర్థ్యం, శక్తి కొద్దీ భక్తి. మనకి ఎంత శక్తి ఉంటే అంత భక్తి చేసుకోండి అమ్మా. ఒక నమస్కారం పెట్టుకున్నా చాలమ్మా. పొద్దున్నే లేచి సూర్యునికి నమస్కారం పెట్టుకుంటే ఎంతో గొప్పదమ్మా. మన మనకి ఏమైనా ఆరోగ్యాలు ఉన్నా ఏమైనా అనారోగ్యాలు ఉన్నా అన్నీ పోతాయమ్మా. అంతే అమ్మా. స్వామివారిని పూజ చేసుకోవడం పెద్దది ఏం కాదమ్మా. ఇలా శనివారం ఏడు శనివారాల వ్రతం చేసేవాళ్ళు ఇలా పిండి దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదమ్మా. దీపాలు విరగకుండా బాగా నీట్గా ఓపికగా చేసుకొని కుంకుమ పసుపు స్వామివారికి తిరునామాలు పెట్టి కుంకుమ పసుపు పెట్టి ఇలా చేసుకుంటే చాలా మంచిదమ్మా. ఇలా చేసుకోండి. ఇలా చేసుకొని మీకు మీ పిల్లలకి ఆ దేవుడి ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నానమ్మా. తప్పు ఏమైనా చెప్పింటే క్షమించండి అమ్మా. ఓకే.